అందరికీ నమస్కారం. మనకు తాహతు, స్తోమతు, సామర్థ్యం అనేది ఎంత ఉందో వాటిని అనుసరించే మన కార్యకలాపాలు చెయ్యాలి. లేకుంటే తలకు మించిన భారము తలపైన పెట్టుకుంటే మనం ఇబ్బందుల పాలు కావాల్సి వస్తుంది అనే విషయాన్ని ఒక చిన్న కథ ద్వారా తెలుసుకుందాం. కనువిప్పు అనే కథ ద్వారా తెలుసుకుందాం. పూర్వము అవంతి రాజ్యాన్ని ప్రతాపవర్మ అనే రాజు పరిపాలించేవాడు. ఆయన ప్రజలను కన్నబిడ్డలా చూసుకుంటూ విరివిగా దాన ధర్మాలు చేసేవారు. అదే రాజ్యంలో ఒక మారుమూల గ్రామంలో సోముడు అనే పేదవాడు ఉండేవాడు. కట్టెలు అమ్ముకుంటూ జీవనం సాగించేవాడు. వాడు ఎప్పుడూ తన పేదరికాన్ని తలుచుకొని బాధపడుతూ ఉండేవాడు. ఒకరోజు నగరానికి వచ్చాడు. రాజమందిరాలను, అందమైన ఉద్యానవనాలను చూసి ఆశ్చర్యపోయాడు, ఆశ్చర్యం పొందాడు, అంటే ఆనందించాడు. ఇంత సుందరమైన భవనాలలో నివసించే రాజు ఎంత అదృష్టవంతుడు, ఎన్ని రోజు రాజభోగాలు అనుభవిస్తున్నాడు, నాకు అలాంటి అదృష్టం పడితే బాగుండేది అని మనసులో అనుకున్నాడు. అదే రోజు పేదవానికి ధనాన్ని పంచుతున్నట్లు విని సోముడు కూడా వరుసలో నిల్చున్నాడు. అందరికీ ఇచ్చినట్లే సోముడికి కూడా కొంత ధనాన్ని ఇవ్వబోయినాడు రాజు. సోముడు ఆ ధనాన్ని స్వీకరించలేదు. ఏమి అని అడిగాడు మహారాజు. మహారాజా, నాకు ఒక కోరిక ఉంది, తీరుస్తారా అని అడిగాడు. అది ఏమిటో చెప్పు అన్నాడు రాజు. మహారాజా, నాకు కూడా మీలాగా ఈ రాజమందిరాలలో నివసిస్తూ ఈ వైభోగాన్ని అనుభవించాలని ఉంది. నాకు కొంత రాజ్యాన్ని కానుకగా ఇచ్చి రాజును చేస్తే ధన్యుడనవుతాను అన్నాడు సోముడు. వాడి అత్యాశకు రాజు మొదట ఆశ్చర్యపోయాడు. కాసేపు ఆలోచించి, సరే, రేపు మా మంత్రులతో ఆలోచించి చెప్తాను, అంతవరకు మా మందిరంలో విశ్రాంతి తీసుకో అన్నాడు రాజు. సోముడు సంతోషించి ఆ రోజు రాజమందిరంలో గడపడానికి వెళ్ళాడు. పన్నీటితో స్నానం చేశాడు, పట్టు వస్త్రాలు కట్టుకున్నాడు, రుచికరమైన భోజనం చేశాడు. తన జీవితంలో ఏనాడు పొందని ఆనందం కూడా పొందాడు. రాత్రి మెత్తటి పరుపులపై నిద్రించాడు. కునుకు పట్టే సమయానికి రాజభటులు వచ్చి సోముడిని నిద్రలేపారు. శత్రురాజులు మన దేశం మీదకు దండెత్తి వస్తున్నారు, పదండి యుద్ధం చేసి మన రాజ్యాన్ని రక్షించుకుందాం అంటూ ఒక కత్తిని సోముడి చేతికిచ్చి తమతో పాటు గుర్రాల మీద యుద్ధరంగానికి తీసుకుని వెళ్ళారు. ఆ యుద్ధ వాతావరణం చూసి బెంబేలెత్తిపోయిన సోముడు భయంతో ఒక చెట్టు పైన దాక్కున్నాడు. యుద్ధంలో చాలామంది సైనికులు మరణించారు. కొందరు సైనికుల కాళ్ళు చేతులు తెగిపడ్డాయి. ఆ బీభత్సాన్ని చూసి భయపడ్డారు ఎవరు? సోముడు. యుద్ధం ముగిశాక సోముడు రాజు వద్దకు వెళ్ళి, మహారాజా, నేను అత్యాశకు పోయి మీ రాజ్యాన్ని నాకు ఇవ్వమని అడిగాను. రాజపదవి అంటే అత్యంత వైభవంగా జీవించడం అనుకున్నాను. కానీ ప్రాణాలకు తెగించి యుద్ధం చేసి రాజ్యాన్ని రక్షించాలని తెలిసింది. నన్ను క్షమించండి, నాకు కనువిప్పు కలిగింది. పేదరికంలో ఉన్న నేను రాత్రులు ఎంతో హాయిగా నిద్రపోయేవాడిని. మీరు శత్రువుల బారి నుంచి దేశాన్ని రక్షించడం వల్లనే ప్రజలంతా సుఖ సంతోషాలతో జీవిస్తున్నారు అన్నాడు. సోముడిలో వచ్చిన మార్పునకు రాజు సంతోషించి కొంత ధనాన్ని ఇచ్చి ఏదైనా వ్యాపారం చేసుకోమని చెప్పి పంపించాడు. ఇది కథ. కనువిప్పు అంటే మన స్తోమత ఎంతో, మన తాహత ఎంతో అంతలోనే ఉండాలి. పేదవాడిలో పుట్టామంటే మనం కష్టపడి పని చేసుకుని వచ్చిన దాంతో సంతృప్తికరమైన జీవితాన్ని గడపాలి. అంతేకాని మనకంటే ఉన్నత స్థాయిలో ఉన్న వారి యొక్క ఐశ్వర్యాన్ని చూసి కానీ, అభివృద్ధిని చూసి కానీ ఓర్వలేనితనంతో మనం బాధపడ్డామంటే మనకు చివరకు దొరికేది కష్టాలు అని ఈ కనువిప్పు కథలో సోముడి కథ ద్వారా తెలిసింది. హరి ఓం తత్సత్.